కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి దసరా కానుకగా నెలకి పదిహేను వేల రూపాయలు అందిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనంతపురం బహిరంగ సభలో ప్రకటించడంతో నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందు ఆటో డ్రైవర్లు సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నాయకులు చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, తెలుగునాడు ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్.
పదివేలు ఇస్తే పదిహేను వేలు.
నల్లారు లైవ్.
ఇప్పుడు పదిహేను వేలు మనకు హ్యాపీ.
ఏ మాట్లాడేప్పుడు చెప్పారు సార్ లైవ్లో.
బాలాజీ.
మేము వచ్చింది మీకు వద్దని చెప్పండి, పక్కన ఉంటాం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నెల్లూరు జిల్లా టీఎన్టీయూసీ, వర్ధిల్లాలి నెల్లూరు జిల్లా టీఎన్టీయూసీ.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం.
బాలాజీ, బాలాజీ. బాలాజీ.
మీరైనా ఆటో
బయట ఆటోలు బయట పోనా పో.
నో నో అన్న అన్న. ఏంది రాళ్ళు పడుతున్నాయి పైన?
అబ్బా, రకరకాల ఐటమ్స్ పడుతున్నాయి అన్నా.
అందరికి నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లక్షలాది ఆటో వేసుకునే సోదరులు, ఆటో నడుపుతుండే సోదరులు, వీళ్ళందరికీ ఈరోజు ఒక పండగ వాతావరణం. చంద్రబాబు నాయుడు గారు నిన్న అనంతపూర్లో జరిగిన ఆ కార్యక్రమం ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్, ఈ కార్యక్రమంలో నిజంగా ఆయన ప్రజలు చూపిస్తుండే ఆదరణ, ఎప్పుడు కానీ ఒక కష్టం చేసి ప్రజల కోసం చేసిన తర్వాత ఆ రెసిప్రొకేషన్, వాళ్ళ నుంచి వచ్చే స్పందనను బట్టి మనుషుల్లో ఇంకా చేయాలనే కోరిక వస్తుంది, ఇంకా ఉత్సాహం వస్తుంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల కోసం వాహన మిత్ర అనే ఒక స్కీమ్ని గతంలో పదివేలు ఇస్తుంటే పదిహేను వేల రూపాయలుగా ఇస్తామని నిన్న అనౌన్స్ చేయడం, దఫాల వారీగా ఎప్పుడో ఇస్తానని చెప్పలే, రేపు దసరా పండక్కి నేను ఇస్తానని చెప్పడం నిజంగా ఎంతో సంతోషం. నిజంగా ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఫ్రీ బస్ పెట్టిన తర్వాత కొద్దిగా కష్టమే, కొద్దిగా కష్టమే. ఎందుకంటే అందరు ఫ్రీగా బస్సు ఉంది కదా అని ఆటోలో పోయేవాళ్ళు వెళ్తారు. వీళ్ళ పైన దాని ప్రభావం ఎంతో అంత పడుతుంది. దాన్ని ఇమ్మీడియట్గా స్పందించి ముఖ్యమంత్రిగా వీళ్ళ శ్రేయస్సు కోరే ఒక మంచి ముఖ్యమంత్రిగా ఈరోజు ఇమ్మీడియట్గా వీళ్ళని బ్యాలెన్స్ చేయాలి, ప్రజలకి ఉచితం ఇవ్వాలి, అది మన బాధ్యత. అలాగనే ఆటో వ్యవస్థని కాపాడడం కానీ మన బాధ్యత అనే ఉద్దేశంతో ఇవ్వడం నిజంగా సంతోషం. ఇవన్నీ డబ్బులుండి చేయట్లేదండి. గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసింది, అప్పుల్లో అప్పుల్లో పెట్టింది. అప్పుల్లో చేసి ఏమైనా అభివృద్ధి చేసిందా? లేదు. రోడ్లన్నీ మీ అందరికీ తెలుసు, రోడ్లన్నీ గుంతలమయమైపోయి ఉన్నాయి. లారీలు లారీలు పోతే కానీ కనిపించే పరిస్థితులు లేని రోడ్లు ఉన్నాయి గతంలో.
ఒక లారీ పోతే బ్రేక్ డౌన్, ఆటో పోతే బ్రేక్ డౌన్. వాళ్ళకి గతంలో ఇచ్చిన పదివేలు ఇస్తే ఒక పదివేలు రిపేర్లకు అయ్యాయి, ఇంకో ఇరవై వేలు ఆయన వేసే చంద చలానాలకు అయిపోయి ఉండే. ఈరోజు అలా కాదు, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలి. వాళ్ళు కానీ సమాజంలో ఒక భాగం, వాళ్ళ కుటుంబం కానీ ఆర్థికంగా బలపడాలి, వాళ్ళ బిడ్డలు బాగా చదవాలి, వాళ్ళ బిడ్డలు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే ముందు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని చెప్పి ఈ స్కీమ్ని తీసుకొచ్చారు. నిజంగా అందరూ ఆటో డ్రైవర్సు, ఆటో యూనిట్ వాళ్ళందరూ ఈరోజు వచ్చి తెలుగుదేశం జిల్లా కార్యాలయం దగ్గర నూడా చైర్మన్ గారు, అలాగనే మా సెక్రటరీ గారు వెంకటేశ్వర రెడ్డి గారు, మిగతా నాయకులందరూ, యూనియన్స్ అందరూ వచ్చి ఇక్కడ పాలాభిషేకం చేయడం నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. వీళ్ళందరి తరఫున రాష్ట్రంలో ఉండే ప్రతి ఆటో డ్రైవర్స్, ఓనర్స్ అందరి తరఫున నేను చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సూపర్ సిక్స్లో లేనటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా సూపర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఒకప్పుడు సూపర్ సిక్స్ని చాలా మంది అవహేళన చేశారు, ఇది అవుతుందా నిజమేనా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయారు పైన. ఈ ప్రభుత్వం ఉండదనుకున్నారు. క్లిష్ట పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ఒక అనుభవపరుడు. ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి, ఎలా ప్రజలకు మేలు చేయాలో ఆలోచన చేశాడు. ఆటో ఎక్కాడు, అదే రకంగా ప్రజలు తిరిగాడు. ఆటో ఎక్కి ఆటో వాళ్ళని అడిగాడు, మీ ప్రాబ్లం ఏందని అన్నీ తెలుసుకున్నాడు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పదివేలు ఇచ్చేవాడు. పదివేలు ఇచ్చి రోడ్లు బాగలేవు, ఆ గుంటల్లో పడి షాకప్ చేసిపోయి రిపేర్లు అయ్యాయి. మరి వాళ్ళకి ఫైన్ రాసేవాడు పోలీసు. వాళ్ళకి తెలియకుండానే ఒక్కసారి అందరిని కూడా పోలీసు గ్రౌండ్ పిలిచి మీకు ఇరవై వేలు, మీకు ముప్పై వేలు అంటే ఫైన్లు చెప్తే వాళ్ళ భార్యలు పుస్తీలు కుదరబెట్టి కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రోడ్లు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, పోలీసులు ఒక కేసు వాళ్ళ మీద రాయట్లేదు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. పదివేల వేల రూపాయలు ఎప్పుడో ఇస్తానని చెప్పడం కాదు, రేపు దసరాకే ఇస్తానని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఆటో యూనియన్ అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. మొదటగా ఈ పార్టీ అధికారం రాకముందు ఐదు నెలల ముందు కొంతమంది అంటారు, కొంతమంది ఎదురుస్తే మంచిదని, కొంతమంది బోణి మంచిదని, కొంతమంది చెయ్యి మంచిదని, అలాగా నా సోదరుడు బాలాజీ, కుమారు బాలాజీ నాయకత్వంలో ఆ రోజు వెంకయ్య గారు, మొత్తం వచ్చి ప్రసన్న, నాగూరు వీళ్ళందరూ కూడా దాదాపు వందలాది ఆటోలు ఆ రోజు వచ్చి ఇక్కడ నారాయణ గారి సంవత్సరంలో ఫస్ట్ ఫస్ట్ చేరికే ఆటో కార్మికులు ఫస్ట్ చేరడం, దాని తర్వాత వేల మంది చేరడం జరిగింది. అంటే ఆటో కార్మికుల కష్టం వెనక, వాళ్ళు పడే శ్రమ వెనక ఎంత ఆ రోజు వాళ్ళ మంచి మనసు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో తెచ్చిందని కూడా నేను మనం చేస్తాను. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, ఆటో కార్మికులు కష్టపడుతున్నారు, మీ బిడ్డలు బాగా చదివించండి, మీ పిల్లలు కూడా ఆటో డ్రైవర్ కావాలని కోరుకోవద్దు, ఒక మంచి పొజిషన్ తీసుకెళ్ళండి, బాగుండాలి, ఆటో వాళ్ళు బాగుండాలని కోరుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ ధ్యేయం ప్రజాశ్రేయస్సు, చంద్రబాబు ధ్యేయం ప్రజల ఆనందమే ఆయన ధ్యేయం. జై తెలుగుదేశం.
లీడర్లు అంటే కూడా ఇక్కడ మాట్లాడు.
ఈయన బాబు, ఈ ఒక మాట మాట
అయిపోయింది, స్పీడ్ పెట్టేసి పక్క పెట్టే మాట్లాడి మాట్లాడిస్తామా, మాట్లాడతారు.
అజయ్ సార్, మీరు కూడా పెట్టండి సార్.
మాట్లాడము. యూనిఫామ్ ఉండాలంటే రండి.
తీ సరిగ్గా తీ, సరిగ్గా తీయ, సరిగ్గా తీ. ఈ మాట ఇటు.
అందరికీ నమస్కారం. మేము టిఎన్టీయూసీ ఆటో యూనియన్ తరఫున మాట్లాడుతున్నాం. మేము మేము గత సంవత్సరం గత ప్రభుత్వంలో పదివేలు వేసేది. ఆ పదివేలకి తగ్గట్టు చాలా కేసులు, ఇంకా రిపేర్లకి వీటికే చాలేదు. ఇంకా ఇప్పుడైతే మా ఫ్రీ బస్ వేసినారు. మేము కొంత ఆందోళన చెందిన మాత్రం వాస్తవం. అయినా కూడా మాకు చంద్రబాబు మమ్మల్ని గమనించి, మా బాధ గమనించి రేపు దసరాకి పదిహేను వేలుగా వేస్తున్నాడు. దానికి మేమంతా చాలా సంతోషపడుతున్నాం. ఆ సంతోషంలోనే ఈరోజు ఆయన చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తూ మేమంతా ఆ దసరాని ఈరోజే మేము సెలబ్రేట్ చేసుకుంటాం. దానికి మా ఆటో యూనియన్ తరఫున చంద్రబాబు నాయుడు గారికి మేము అందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నా.
నెల్లూరు నగరం చూసిన తర్వాత పండుగ వాతావరణం నెలకొల్పింది. దానికి కారణం సూపర్ సిక్స్లో భాగంలో కాకపోయినా యువగళంలో ఇచ్చిన హామీ మేరకు, లోకేష్ ఇచ్చిన హామీ మేరకు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు మాకు ఈరోజు వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు సంక్రాంతి కన్నా ముందే దసరాకి అందజేయడం చాలా ఆనందకరం. అలాగే ఈ దసరాకి మా ఆటో చంద్రబాబు నాయుడు గారు మా ఆటోలో ప్రయాణించి మా బాధలు తెలుసుకొని మాకు పదివేలు ఇస్తే ఇబ్బందికరంగా ఫ్రీ బస్ కింద స్కీమ్ కింద పదివేలు ఇస్తే లాస్ అవుతారు, వాళ్ళు కూడా మనకు ఒక పార్ట్ కాబట్టి పదిహేను వేలుగా ఇస్తే బాగుంటుందని చెప్పి దసరాకే పదిహేను వేలు ప్రకటించడం చాలా ఆనంద ఆనందంగా ఉన్నాము. అలాగే ఇంతకుముందు అయితే రోడ్లు గుంతలమయంగా ఉండేవి, తోలేదానికి ఇబ్బందిగా పడేవాళ్ళు. అలాంటిది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లన్నీ చాలా బాగా ఉన్నాయి, చాలా తోలేదానికి ఆసక్తి ఉంది, అలా రిపేర్లు లేకుండా ఉండేదానికి బాగుంది. కాబట్టి ఈ స్కీమ్ కింద పదిహేను వేలు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి తెలుగునాడు ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున అధ్యక్షుడిగా నా పేరు వెంగయ్య, నేను మన నెల్లూరు జిల్లా తెలుగునాడు అందరి యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నిజంగా రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లందరికీ ఒక పండగ పండగ అయిన రోజు. ఎందుకంటే మొన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆటో డ్రైవర్లకు ఒక ఒక మంచి కానుక అందజేయడం జరిగింది. ఏదైతే అనంతపురం జరిగిందో సూపర్ సిక్స్ ముగింపు సభలో, ఆ రోజు అందరికీ సంతోషకరమైన వార్త, ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేలు వాళ్లకు ఇవ్వడం. ఇది నిజంగా హర్షించదగ్గ విషయం. మన ఆటో సోదరులు ఎన్నో కష్ట నష్టాలతో ఎదుర్కొంటున్న సమయంలో ఈరోజు పదిహేను వేలు, రేపు దసరాకు పదిహేను వేల రూపాయలు అందించడం చంద్రబాబు నాయుడు గారికి మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మనం చూసాం గతంలో పదివేలు ఇచ్చేసి ఆ ఆ పదివేల్ని డబల్ రూపంలో ఇరవై వేలు ఎలా రాబట్టుకోవాలి ఆటో డ్రైవర్ల దగ్గర నుంచి, పదివేలు ఇవ్వడము, పెనాల్టీలు వేయడము, ఇరవై వేలు గుంజడం, అంటే వాళ్ళని నాశనం చేయడం జరిగింది ఆటో డ్రైవర్ని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ మన మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికుల, ఆటో డ్రైవర్ల సుఖ సంతోషాలకు, వాళ్ళ కుటుంబం సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో పదిహేను వేలు రేపు దసరా నుంచి అందించడం జరుగుతుంది తెలుపుటకు సంతోషిస్తున్నాం. జై తెలుగుదేశం పార్టీ.
చూడు, అన్ని అందరికీ రేపు మీ విలేకరులు కానీ ఏదో రావచ్చు, రావచ్చు.
మాకు ఇయ్యాల్సిందే. మా.
గట్టిగా చెప్పు.
అందరికీ నమస్కారం. మేము టిఎన్టీయూసీ ఆటో యూనియన్ నెల్లూరు జిల్లా ఆటో యూనియన్ తరఫున మాట్లాడుతున్నాము. గత ప్రభుత్వంలో మాకు వైఎస్ఆర్ గవర్నమెంట్ పదివేల రూపాయలు ఇచ్చింది సంవత్సరానికి. అది మా ఈ రోడ్లు బాగలేనందువల్ల ఈ గుంటల్లో పడి రిపేర్లకి ఇంకా పోలీస్ కేసులకి ఆ పదివేలు చాలే చాలకుండా ఇంకా మేము జేబులో వేసి కట్టేవాళ్ళం. ఇప్పుడైతే మాకు చంద్రబాబు నాయుడు గారు పదిహేను పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాడు రేపు దసరాకి. ఆ దసరాకి వేస్తున్నాడు కాబట్టి మేము ఈ రోజే మా కార్మికులందరినీ ఒక ఒక పండగలాగా చేసుకుంటున్నాం. తర్వాత ఈ ఉచిత బస్సు అనే దాంట్లో మాత్రం మేము చాలామంది కొంచెం దిగులు పడ్డాము. అయినా కూడా మా బాధ గ్రహించి చంద్రబాబు నాయుడు గారు మా ఆటో కార్మికులందరూ ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయల లెక్కన మా అకౌంట్లో వేస్తున్నాడు. దాని దానివల్ల మేము చాలా సంతోషపడుతున్నాము. ఇప్పుడు ఎటువంటి కేసులు లేవు, రోడ్లన్నీ బాగుంటాయి, చాలా బాగా మేము ఉన్నామని తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ programme చాలా బాగా జరుగుతుంది.
గట్టిగా
అలాగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ కూటమి నాయకత్వం.
గట్టిగా
నాకు నిన్న కొన్ని రోజుల నుంచి జ్వరం వల్ల ఈరోజు నెల్లూరు నగరంలో టీడీపీ ఆఫీస్ నందు వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు చంద్రబాబు నాయుడు ప్రకటించిన ఆనందోత్సవం పండగ వాతావరణం నెలకొంది.
గట్టిగా.
దాంట్లో భాగంగా ఈరోజు మీ ఆటో కార్మిక తెలుగునాడు ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఇక్కడ మన జిల్లా అధ్యక్షులు అజీజ్ గారు, అట్లే నుడా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మా సహాయక సహకారాలు అందించిన పులవర బాలాజీ గారి సహకారంతో ఈరోజు మేము ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు మా మా ఆటో ప్రయాణించి మా గురించి తెలుసుకొని మా కష్టాలు గమనించి మా కోసంగా పదివేలు ఇస్తే ఈ ఫ్రీ బస్ స్కీమ్ కింద వీళ్ళకి సరిపోదు కాబట్టి మేము ఈరోజు పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో మా కోసం దసరా పండుగ ముందుగా జరుపుకునే విధంగా దసరా రోజు మాకు పదిహేను వేలు ఇవ్వడం చాలా ఆనందకరంగా ఉంది. దానికి మేమందరం చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం తెలుగునాడు ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు ఏం చేశారా?
పాల ఈరోజు చంద్రబాబు నాయుడు పాలాభిషేకం ముందే చెప్పాను.
చెప్పేశావా?